శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. మామూలుగా కొన్ని కొన్ని రత్నాలు గనక మనము ఉపయోగించినట్లయితే ఆ రత్నాల వల్ల చాలా మనం లబ్ధి కూడా పొందుతాము. కానీ కొన్ని రత్నాలు ఉపయోగించితే దాని సైడ్ ఎఫెక్ట్ కూడా అవుతుంది. కొన్ని రత్నాలు ఉపయోగించితే సైడ్ ఎఫెక్ట్ కూడా అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఏ రత్నం పెట్టుకునేటప్పుడు కూడా ఎవరిదైనా సలహా తీసుకోండి. రాశి పరంగా నాది ఈ రత్నము అని ఎప్పుడు పెట్టుకోకండి. ఎందుకంటే దీన్ని నేను కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూశాను, దానివల్ల చెప్తున్నాను. ఎందుకంటే కొంత రత్నాలు పెట్టుకోవడం చాలా ఇష్టం, నేను కాదనట్లేదు, ఇష్టాన్ని ఎప్పుడు నేను ఖండించట్లేదు. చెప్తున్నా ఏంటంటే కాస్త చూసుకొని ఎవరిదైనా తెలిసిన వారు పెట్టుకోండి. ఎందుకంటే మీరు కాస్ట్లీ రత్నాలు పెట్టుకుంటారు, కానీ ఒక వ్యక్తి దగ్గర మంచి కన్సల్టెన్సీ తీసుకొని పెట్టుకోండి. నాది ఎలాంటి రకమైన అభ్యంతరం లేదు. కానీ ఒక పాయింట్ ఏంటంటే రత్నాల కన్నా ఎక్కువగా భగవంతుడి శరణంలో ఉండండి, తప్పకుండా జీవితం బాగుంటుంది. శ్రీమాత్రే నమః.